మనం ఆ శక్తి స్వరూపిణి అయిన durga దేవిని kanaka durga అని పిలుచుకుంటాం కదా. ఆ పేరు వెనకాల ఉన్న రహస్యం ఏమిటో తెలుసుకుందాం. పూర్వం 1200 ఏళ్ల క్రితం మాధవవర్మ అనే రాజు విజయవాటికని పరిపాలించేవాడు. విజయవాటిక అంటే విజయవాటిక ఉండే పూర్వపు పేరు. ఆ రాజ్యంలో ఒక అశ్వ బహుమతిగా వచ్చింది. ఆ అశ్వం ఎవరికీ లొంగకపోవడంతో దాని అధీనంలోకి తెచ్చుకోవాలనే పట్టుదలతో ఆ రాకుమారుడు అశ్వాన్ని రథానికి కట్టి రాజవీధుల్లో తిరిగాడు. కానీ ఒక చిన్న బాలుడు ఆ రథ చక్రానికి అడ్డం వచ్చి చక్రాల కింద పడి మరణించాడు. వారి తల్లిదండ్రులు వచ్చి రాజుని న్యాయం కోసం నిలదీయగా ఆ బాలుడు తన రాకుమారుడి రథం కిందే పడ్డాడు అని నిర్ధారించుకుని అతనికి మరణదండన విధించాడు. ఆ శిక్ష విధించిన తర్వాత ఆ విజయవాటిక అధినాయిక అయిన దుర్గమ్మ ఆ రాజు తనా పరా భేదం లేకుండా చూపించిన ధర్మనిరతికి ఎంతగానో సంతోషించి 2 ఘడియల పాటు విజయవాటిక మొత్తం కనకవర్షం కురిపించిందట. అప్పటి నుండి ఆ దుర్గమ్మని మనం kanaka durga అని పిలుచుకుంటాం. ఇదేదో ఎవరో కల్పించిన కథ కాదండి. ఈ విషయాన్ని మనం అప్పటి రాజశాసనాల్లో కూడా చూసుకుని నిర్ధారించుకోవచ్చు. ఆ సంఘటనను గుర్తు చేస్తూ ఇప్పటికీ విజయవాడలో జరిపే ఈ నవరాత్రి ఉత్సవాల్లో మొదటి రోజు అలంకరణ స్వర్ణాలంకృత kanaka durgaగా చేస్తూ ఉంటాం.